హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ దొండకాయ అండి, గుత్తి దొండకాయ. ఇంకెందుకు ఆలస్యం, చాలా టేస్టీ, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు అండి. ఎంత వంట రాని వారైనా ఈ వీడియో చూస్తే చక్కగా ఇలాగా ఫ్రై చేసుకుంటే కడుపు నిండా మంచి టేస్ట్తో తినవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా దొండకాయల్ని 50% బాయిల్ చేసుకొని ఇలాగా పైన కింద కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా, అంటే నాలుగు పలకలుగా కాకుండా జస్ట్ పైన కింద ఘాట్లు పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గంటలు పెట్టుకోవాలి. నాలుగు నాలుగు కట్ చేసామనుకోండి, దొండకాయ చిన్నది కదా, చెదురు మదురు అవుతుంది. బాయిల్ అయ్యింది కదా, అందుకని చాలా స్మూత్గా కట్ చేసుకోవాలి. ఇది బాగా ఉడికిపోతే కనుక కర్రీ నేహం అయిపోతుందండి. 50% వరకు ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ ఒక కప్పులో చిన్న కప్ అంతా శనగపిండి తీసుకోవాలి. హాఫ్ స్పూన్ కారం, కొంచెం రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు అనేది ఆప్షనల్. ఇప్పుడు కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ కూడా శనగపిండిలో ఫ్లేవర్స్ అన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇంతేనండి, ఈ కర్రీకి మనకి ఇంగ్రీడియంట్స్ కూడా ఇంకేం లేవు. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొడి మిశ్రమాన్ని దొండకాయల మిశ్రమాలు అంతా కూడా పట్టేటట్టు ఫ్రైలోకి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ అంతా కూరుకున్నాక కొంచెం ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి తాలింపు వేగిన తర్వాత ఈ దొండకాయలను లైన్గా పేర్చుకుంటే ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన పని కూడా లేదు కదా, అందువల్ల ఇలా పరిచినట్టు వేసుకోవాలి. చూడండి, ఇట్లాగా డంప్ చేసుకుంటే, టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే కనుక దొండకాయ అంతా కూడా రౌండ్గా తిరుగుతూ ఫ్రై అవుతుంది. చూసారు కదా, చాలా స్పైసీగా చాలా టేస్టీగా వచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి ఈసారి దొండకాయలతోటి. దొండకాయ అంతా కూడా ఫ్రై అయిపోయింది కదండి, ఇంకొక 5% ఉంది. ఇప్పుడు బ్యాలెన్స్ మిగిలిన శనగపిండి మిశ్రమాన్ని కూడా ఈ ఫ్రైలో యాడ్ చేసుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే ఒక టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఆల్రెడీ మనం బాయిల్ చేసిన దొండకాయ కాబట్టి ఇంక నేను వాటర్ యాడ్ చేయకుండా జస్ట్ ఫ్రైలా చేశాను. గుత్తి దొండకాయ బాగుందండి. ఇంకేముంది కాలేదు, నాకు కామెంట్ చేయండి మీకు ఎలా నచ్చిందో. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Please మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.